నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఇప్పుడు ఏపీలో వైఎస్ భారతి వర్సెస్ వైఎస్ షర్మిల అన్నట్టు సాగుతుంది. అంటే షర్మిల తన గెలుపు కోసం అలానే అన్నని వాళ్ళని ఓడించాలన్న పట్టుదలతో ఇటు పోటీ చేస్తుంది, అలానే ప్రచారంలో పాల్గొంటుంది. ఇదే టైంలో అవినాష్ రెడ్డికి మద్దతుగా వైఎస్ భారతి కూడాను ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం అనేది మొదలుపెట్టారు. అంటే ఇక్కడ దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు? అట్ the time ఏంటి అంటే ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు ఆడవాళ్ళు కూడాను బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నారంటే ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది అని మనం భావించవచ్చు. ఎందుకంటే ఇటు చూస్తే వైఎస్ భారతి వెళ్తుంటే గనకను ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు ప్రజలు. సో ఏంటి, ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఇది ఒక రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కాదు, ఇలాంటివన్నీ చూడాల్సి వస్తుంది, ఎందుకు వచ్చింది గొడవలు నాకు అని ప్రశాంతంగా ఉందామని ఆవిడేమో అమెరికా వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అన్న, చెల్లి, వదిన. బావున్నాడు అంటే అప్పుడప్పుడు బావ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న పాపులను శిక్షిస్తారు అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తప్పు చేసిన వాడు శిక్షింపబడక మానడు అని స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు మనం అక్కడ పరిస్థితిని కనుక గమనిస్తే వైఎస్ షర్మిల ఎంపీగా పోటీ చేస్తుంది కడప పార్లమెంటరీ స్థానానికి. ఇది ఆవిడ హక్కుగా ఆవిడ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు నాకు ఇవ్వని పక్షంలో నా కూతురికి ఇవ్వాలి అని చెప్పి మాట్లాడిన మాట ఉన్నది, ఇది వాస్తవం. అయితే ఆమెకి ఇస్తాం కాబట్టి అవినాష్ రెడ్డిని నువ్వు ఒప్పుకోవాలి. మొదటిసారి అతను నేను పోటీ చేయాల్సిందే ఏమైనా అంటే కాదు అని చెప్పి, నువ్వు పెద్ద అయిపోతున్నావు వయసులో, నువ్వు ఈ ఎంపీగా ఈ తిరగడము ఈ కష్టాలన్నీ నీకెందుకు, నీకు ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పి ఆయనకి అవినాష్ రెడ్డికి ఎంపీ సీట్ ఇచ్చారు. గెలిచాడు. అయిపోయిన తర్వాత రెండోసారి 2019 ఎలక్షన్స్లో ఆయనకి ఎమ్మెల్సీ రాకుండా చేసింది అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఫాదర్. ఈ కోపం వివేకానంద రెడ్డికి బాగా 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 ఉంది. అందుకని మళ్ళీ 2019 ఎలక్షన్స్ వస్తున్నప్పుడు కాదు, ఈ సీటు అవినాష్ రెడ్డికి ఇవ్వటానికి వీల్లేదు, నా కూతురికే ఇవ్వాలి, నా కూతురు లాంటి షర్మిలకి ఇవ్వాల్సిందే అని ఆయన పట్టుబట్టాడు. పట్టుబడితే ఇంకా ఆ తర్వాత ఆయన ఏమయ్యాడో మనందరికీ తెలుసు, గొడ్డల వేటికి బలయ్యాడు. అయితే ఆ తరువాత తదనంతర పరిణామాలు బహుశా విజయమ్మకి షర్మిలకి కూడా తెలియకుండా వాళ్ళు ఆ కథ నడిపించేశారు. వివేకానంద రెడ్డి కథ హత్యాకాండ జరిపేశారు. జరిపేసేసిన తర్వాత ఆమెకి అర్థమయ్యి అర్థం కాకుండా తెలిసి తెలియకోకుండా ఆమెకు అర్థమవుతూ వచ్చింది షర్మిలకి. ఈలోపు సునీత తన పోరాటం, తన న్యాయ పోరాటం, అన్నం నమ్మిన రోజులు నమ్మింది. తర్వాత న్యాయ పోరాటానికి వెళ్ళింది. న్యాయ పోరాటానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి కలుగుల్లోంచి బయటకు వచ్చిన పాముల్లాగా ఒక్కొక్క దొంగ ఒక్కొక్క దొంగ బయటకు వస్తూ ఉన్నాడు. ఈ రోజుకి వస్తూనే ఉన్నారు. మరి ఈ ప్రాసెస్లో ఇదంతా అర్థమైన తర్వాత షర్మిల తను ఎంపీగా పోటీ చేయాలనుకుంది. ఫస్ట్ సునీతారెడ్డికి సపోర్టుగా నిలిచింది షర్మిల, సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం ద్వారా. ఆ తర్వాత ఆ హత్యాకాండ గురించి మాట్లాడుతూ ఉంది. ఈలోపు ఎలక్షన్స్ వచ్చాయి, పోటీ చేస్తుంది. అక్కా చెల్లెలు ఇద్దరూ కలిసి ఒక రకంగా బాగా అసలు ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం మొత్తంలో ఉన్న సమస్యలన్నీ ఒక పెట్టు, ఈ ఒక్క కడపకు సంబంధించి వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన సమస్య ఒకవైపు అయిపోయింది. అంతలా అంటే ఇంకా కొంచెం బరువు ఇదే పైకి ఉంటుందేమో అన్న పరిస్థితిలో ఇప్పుడు వాతావరణం ఉంది. ఈ పరిస్థితుల్లో అక్కడ ఎలక్షన్కి వెళ్ళాలి, క్యాంపెయిన్కి వెళ్ళాలి, పార్టీ ప్రెసిడెంట్గా, అలాగే పులివెందుల్లో తను పోటీ చేస్తున్న నియోజకవర్గంగా వెళ్ళాలి. ఏంటి మరి పరిస్థితి? వెళ్తున్నాడా? వెళ్ళట్లా. అందుకని తెలివైన మగవాళ్ళందరూ చేసే పని జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు. భారతీరెడ్డిని పంపించాడు. చాలా చోట్ల నేరాలు చేయాలనుకున్నా, ఒక సమస్య నుంచి కొంచెం పక్కకు తప్పుకోవాలన్నా మగవాళ్ళు చేసే తెలివైన పని ఏంటి అంటే ఆడవాళ్ళని ముందు పెడతారు. అలాగే రాజకీయాల్లో కూడా ప్రత్యర్థి పార్టీల్ని తిట్టించాలి అన్నప్పుడు తమ పార్టీలో ఉన్న కాస్త నోరుగల ఆడవాళ్ళ చేత తిట్టిస్తారు. ఈ ఆడవాళ్ళు కూడా దీనికి ఉపయోగపడటానికి అలవాటు పడిపోయారు. అసలు మనమేంటి, మన హక్కులేంటి, మన సత్తా ఏంటి, మన గోలేంటి అనేది అన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు చూడండి, ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్న రోజా వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని కాంగ్రెస్ పార్టీని తిట్టింది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడిని నువ్వెంత అంటే నువ్వెంత అని మాట్లాడు. అంటే ఇలా చేయడం వెనకమాల ఈ రాజకీయాల్లో మగవాళ్ళ కుట్ర అనమాట ఇది. ఆ కుట్రలో భాగంగానే ఇప్పుడు భారతీరెడ్డిని పంపించారు. ఇప్పుడు భారతీరెడ్డిని అందరూ ప్రశ్నిస్తున్నారు, ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మీ భర్త గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారంట. అసలు ఏంటి దాని సంగతి ఏంటి, ఎందుకు అలా తీసుకొచ్చారు? మేము రెక్కలు ముక్కలు చేసుకుని మా రక్త మాంసాలు దారబోసుకొని మా చెమట దారబోసి మేము ఆస్తులు సంపాదించుకుంటే ఆ డాక్యుమెంట్లు మీ ఆయన ఏం చేసుకుంటాడు, నువ్వైనా చెప్పొచ్చు కదా మా తరఫున అంటే ఆవిడ నిమ్మకి నీరెత్తనట్లు ఏమి పట్టనట్టు తల పంకించి ఊరుకుంది. ఏం చెప్తూ చెప్పండి? మా ఆయన ఈ డాక్యుమెంట్లన్నీ తీసుకొని అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు దగ్గర పెట్టుకొని ఇప్పుడు మందు తాగే వాళ్ళందరి తరఫు నుంచి మద్యం బాండ్లు చేసి మద్యం బాండ్లు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నాడు. అలాగే ఇప్పుడు మీ అందరి ఆస్తులకు సంబంధించిన బాండ్లన్నీ కూడా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవాలనుకుంటున్నాడని చెప్తుంది ఆవిడ. చెప్పదు కదా. ఆమెను అడిగి ఏంటి ఉపయోగం? ఆవిడని అడిగినా ఒకటే, దేవుడి గుళ్ళో ఉత్సవ విగ్రహాన్ని అడిగినా ఒకటే. ఆవిడకి ఏం తెలుసని అంటే చాలా తెలుసు, ఇప్పుడు నోరిప్పకూడదని కూడా తెలుసు ఆవిడకి. అందుకోసం ఇప్పుడు ఈవిడ రంగంలోకి దిగింది కదా, ఇక వీళ్ళిద్దరు పోట్లాడుకుంటే జనాలు చూడాలి, ఈ హడావుడిని ఈ సంబడాన్ని జనాలు చూడాలి.
అవును.
పైగా ఇప్పటికే సునీతారెడ్డి ఏమడుగుతుంది, అసలు అర్ధరాత్రి అవినాష్ రెడ్డికి నీకు ఫోనుల్లో ఏంటి పని అని అడుగుతుంది. ఏం మాట్లాడుకున్నారు? మా నాన్నని చంపేసిన రోజున మీ ఇద్దరు మాట్లాడుకున్నారు, మీరేం మాట్లాడుకున్నారు, అసలు మీ ఇద్దరికి ఏం పని మాట్లాడుకోవటానికి అని అడుగుతుంది. ఇప్పుడు రేపొద్దున సునీతారెడ్డి ఏమంటది, నువ్వు ఇక్కడికి మా నాన్నని చంపింది కాకుండా అవినాష్ రెడ్డి నువ్వు మీరందరూ కలిసి ఇప్పుడు ఎలక్షన్స్లో అవినాష్ రెడ్డికి వత్తాసుగా అవినాష్ రెడ్డిని గెలిపిద్దామని ఇక్కడికి వచ్చావా, నీ మొగుడిని గెలిపించుకుని నీ చుట్టాన్ని గెలిపించుకొని గెలిపించుకుందామని వచ్చావా అని అడుగుతుంది.
అవును.
రేపటి నుంచి అడగకుండా ఎందుకు ఉంటుంది? అడుగుతుంది ఖచ్చితంగా. షర్మిల ఏమంటది, ఏ మీ ఆయన నాకు సమాధానం చెప్పాల్సి వస్తుందని, నాకు ఎదురు పడాల్సి వస్తుందని నాకు సమాధానం చెప్పలేక మొహం చాటేశాడా మీ ఆయన అని అడుగుతుంది. ఇదే కదా రేపటి నుంచి వాళ్ళ కాన్వర్జేషను.
అవును.
ఇంతే తప్పితే ఈ కాన్వర్జేషన్స్ మొత్తంలో ఎక్కడా ప్రజలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, మేనిఫెస్టోలు అన్నీ గాలి కొట్టుకుపోతున్నాయి. ఇప్పుడు మేనిఫెస్టో గురించి ఎవరన్నా మాట్లాడతారా వీళ్ళు? మేనిఫెస్టోలో అంశాల గురించి మాట్లాడతారా? ఏమి పోయినసారి అంత పెద్ద మేనిఫెస్టో తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఆ మేనిఫెస్టోని ఏమి ఎలగబెట్టాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకో మేనిఫెస్టో తీసుకొచ్చాడు, మళ్ళీ ఈ మేనిఫెస్టో కూడా సరిపోలేదంట, ఇంకో మేనిఫెస్టో తీసుకొస్తాడంట. ఇవన్నీ మాట్లాడతారు. ఇవన్నీ కదా ప్రజలు ఆలోచించేది. ఇవన్నీ పోయినాయి, ఇవన్నీ పక్కకు నెట్టేసి ఇవన్నీ ఎవరు అడుగుతారు అని చెప్పి ఈ కుటుంబ రాజకీయాలు, ఈ హత్యా రాజకీయాలు చుట్టూ తిప్పుతున్నారు.
రైట్.
భారతీ సిమెంట్స్ అని ఆవిడ పేరు మీద పెట్టిన తర్వాత ఆవిడని అన్ని చోట్ల వాడకుండా ఎట్లుంటాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు భారతీ సిమెంట్స్కి సంబంధించి కేసులు ఏమన్నా వస్తే పడేది ఆమెకి, నీకు కాదుగా, నువ్వు బాగానే ఉంటావు ప్యాలెస్లో. ఇదంతా జగన్మోహన్ రెడ్డి కుట్ర. ఓ పక్కన చెల్లిని వాడుకున్న రోజులు వాడుకున్నాడు, జగనన్న వదిలిన బాణాన్నని ఆమెని వాడాడు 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 వాడాడు, అయిపోయింది.
ఆమెను పక్కన పెట్టేసేసాడు, ఆమె పక్కకి వెళ్ళిపోయేటట్లు చేశాడు. ఆఖరికి ఆమెకి ఇవ్వాల్సిన డబ్బులు ఆమెకి ఇస్తూ కూడా, ఆమె వాటా ఇస్తూ కూడా అప్పు కింద రాయించుకున్నాడు. అంత మహానుభావుడు. మరి ఆ అన్న గురించి ఆ చెల్లి మాట్లాడుతుంది, మాట్లాడకుండా ఎందుకుంటుంది? ఇప్పుడు ఎన్ని ఎక్కడ బయటకు వస్తాయో, పులివెందుల్లో తలెత్తుకునే అవకాశం లేక, తల ఎత్తుకునే పరిస్థితి లేక జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డిని పంపించాడు. అంతకు మించి వేరే ఏమీ లేదు. ఇక్కడ వీళ్ళిద్దరూ కలిసి పోట్లాడుకునేది లేదు. ఏం మాట్లాడుకున్నా వీళ్ళు ఎదురెదురు పడినప్పుడు ఏం చేస్తారు? ఇదేమన్నా పంపుల దగ్గర పంచాయతీయా? తగాదా పట్టడానికి తగాదా పడరు కదా. హలో అంటే హలో అనుకుంటారు. ఇప్పుడు మొన్న సునీతారెడ్డి ఈమె ఎదురెదురు పడ్డారు, నవ్వుకున్నారు, నమస్తే పెట్టుకున్నారు, వెళ్ళిపోయారు. ప్రెస్ మీట్లలో కదా వీళ్ళు మాట్లాడేది. కనీసం ఈ ప్రెస్ మీట్లలోనైనా వీళ్ళు ప్రజల సమస్యల గురించి మాట్లాడతారేమని చూస్తారు.
Right.
ఇంకా 5 సంవత్సరాల తర్వాత వివేకానంద రెడ్డి హత్య గురించే మాట్లాడుకోవాల్సి రావటము, మాటలన్నీ కోడికత్తి కేసు చుట్టూను, వివేకానంద రెడ్డి హత్య కేసు చుట్టూను, ఇంకో దాని చుట్టూను ఇంకో దాని చుట్టూను తిరగటం తప్పితే, పైగా ఇక్కడ ఇంకొక దరిద్రం ఏమైపోయింది అంటే, అసలు ఇక్కడే కోర్టులు ఉంటాయి పులివెందుల్లోనే, ఇక్కడే శిక్షలు ఖరారు చేస్తూ ఉంటారు. అంటే ఇక అంతా వాళ్ళ ఇలాకాలాగా, వాళ్ళ ఇలాకానే ప్రపంచం అన్నట్లుగా ఈ అందరూ అదే పని చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ వీళ్ళ ఎన్నికల ప్రచారం ఏం ఫలితం ఏం జరగబోతుంది అనేది వేచి చూడాలి. కానీ మనకు అర్థమైనంతలో వైఎస్ షర్మిలకి అన్యాయం జరిగింది అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. ఆమె వైపే సానుభూతి ఉంది. అదే ఆమెకి తండ్రి ఉంటే ఇలా జరిగేదా? పైగా తండ్రి వీలునామా కూడా రాశాడు. ఆ వీలునామాని కూడా సరిగా అమలు పరచకుండా జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నాడు. అసలు ఇంత తెగించాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజల్ని ఇలాగే ఇబ్బంది పెడుతున్నాడు, ఇంట్లో వాళ్ళని ఇలాగే ఇబ్బంది పెడుతున్నాడు అనే ఆలోచన మట్టుకు ప్రజల్లో ఖచ్చితంగా వచ్చింది. పైగా వీళ్ళు ప్రత్యర్థుల్ని చంపటం సంగతి అలా ఉంచితే ఇంట్లో సొంత మనుషుల్ని హత్య చేసేంత దురాగతానికి పాల్పడతారా? దురాగతానికి పాల్పడి మళ్ళీ ఈ నేరాన్ని వేరే వాళ్ళ మీద వేసి లబ్ధి పొందుదామని చూస్తారా? ఆ సానుభూతితోటి గెలవాలని చూస్తారా? అలానే గెలిచాడా జగన్మోహన్ రెడ్డి అని ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ సానుభూతి అంతా వైఎస్ షర్మిలాకి ట్రాన్స్ఫర్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
Okay, thank you so much.
Thank you.